ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు ప్రారంభం చేసిన
కొంచెం వెడల్పు ఉండు.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
రమేష్ అన్న ఇటు చూడండి.
గినేరు గినేరు అన్ని బంద్ అయినాయి.
ఓకే చూడు ధర్మ.
తయారు చేసేది కాదుగా.
ఓకే నీకు బండాయిలు బండాయిలు పూస్తా.
చూసినావు కదా చిక్కినోళ్ళు.
ఈరోజు మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆనందోత్సవాల మధ్యన జరుపుకుంటున్న హోలీ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు.
తమ్ముడు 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 కొద్దిగా.
అదేవిధంగా సూర్యాపేట జిల్లా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న మా సోదరి సోదరిమణులందరికీ కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా టూరిజం శాఖ తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రంగురంగులతోటి ఆనందోత్సవాల మధ్యన ఒక సోదర సో సోదరి భావాలతోటి మరి బ్రహ్మాండంగా ఆనందంగా జరుపుకుంటున్న హోలీని ఘనంగా జరుపుకోవాలని, అదేవిధంగా అందరి జీవితాలలో కూడా ఈ రంగురంగుల జీవితాలతోటి ఆనందోత్సవాలతోటి ముందుకెళ్ళాలని కోరుకుంటూ, ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ హోలీ సందర్భంగా అందరికీ, ముఖ్యంగా నా దగ్గరకు వచ్చిన అది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆనందోత్సవాల మధ్యన నా మధ్యన జరుపుకుంటున్న అందరికీ, సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ, జై రమేష్ అన్న, జై రమేష్ అన్న.